హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే బంగాళాఖాతంలో ఉన్నటువంటి తీవ్ర అల్పపీడన పరిస్థితులు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. గతంలో పడినట్లే మరో విడత రాష్ట్ర వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ జిల్లాల వరకు కూడా అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి భారీ వర్షపాతం అయితే నమోదవుతుందంటున్నారు. ఇప్పటికే నిన్న రోజున గుంటూరులో భారీ వర్షాలు ముంచెత్తాయి. అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడవచ్చని కూడా వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇప్పుడు తాజాగా ఏర్పడిన అల్పపీడనం బంగాళాఖాతం వాయువ్య ప్రాంతంపై విస్తరించి ఉంది. పశ్చిమ మధ్య ప్రాంతం దానికి ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతం మీదుగా కదులుతోంది. ఉత్తరాంధ్రతో పాటుగా పొరుగున ఉన్న ఒడిశా దక్షిణ ప్రాంత జిల్లాల తీరం దిశగా క్రమంగా ఇది విస్తరిస్తోంది. రానున్న 24 గంటల్లో ఈ అల్పపీడనం ఛత్తీస్గఢ్ తూర్పు ప్రాంత జిల్లాల మీదుగా గగనతలానికి చేరుకునే అవకాశం ఉండొచ్చనే అంచనాలు అయితే ఉన్నాయి. దీనికి అనుకూల వాతావరణం కూడా నెలకొని ఉందంటున్నారు. అంటే ఛత్తీస్గఢ్ తూర్పు ప్రాంత ఆ ప్రాంతాల్లోకి విస్తరించే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇదే సమయంలో దీనికి అనుబంధంగా మరో ఉపరితల ఆవర్తనం విస్తరించిందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. దీని ప్రభావంతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిడుగులతో కూడినటువంటి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. కొన్ని చోట్ల ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందన్నారు. ముఖ్యంగా చూస్తే ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లా, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి మోస్తరు, అలాగే కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రఖర్ జైన్ వివరించారు. ఇక రాయలసీమ రీజియన్లోని వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. సో రానున్న 1 నుంచి 2 రోజుల పాటు ఈ వర్షాలు అయితే కొనసాగే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.